2000 సంవత్సరంలో ఆ Bakht Singh గారు చనిపోయారు.
యేసు ప్రభు కొరకై మంచి పోరాటాన్ని పోరాడుతున్నావా?
ఆయనను తీసుకుని వెళ్తున్నారు.
There is so much sin and corruption and wickedness and evil in the world.
కొన్ని వేల మంది ఆయనకు వెనకగా వెళుతున్నారు. ఆ ప్రార్థిద్దాం అనంటే కొన్ని వేల మంది తలలు వంచుకుని ప్రార్థిస్తున్నారు.
లోకంలో ఎంతో పాపము, చెడుగు, భ్రష్టత్వము లోకంలో సంభవిస్తూ ఉంది ఇప్పుడు.
ఆ దృశ్యం నేను పైనుంచి చూశాను. దేవా, ఒక వ్యక్తి ఉత్తర భారతదేశం నుంచి నా ప్రజలను ప్రేమించి తెలుగు వారి మధ్యకు వచ్చి మరి
There is something that you as a child of God can do.
అయితే నీవు దేవుని బిడ్డగా చేయవలసిన కార్యాలు ఉన్నవి.
పరిచర్య చేస్తే నేనెందుకు వెళ్ళకూడదు అన్నటువంటి ఆ challenge నేను తీసుకున్నాను.
Firstly, you can speak up for righteousness, for the Lord Jesus.
ప్రార్థన చేస్తున్న సమయంలో మన విపరీతమైనటువంటి ఒక కాంతి, విపరీతమైనటువంటి ఆ కాంతిని నన్ను ఆవరించటం, నేను తెలియని భాషలలో మాట్లాడటం,
మొట్టమొదటిగా నీవు నీతి కొరకై, యేసుక్రీస్తు ప్రభు కొరకై నీవు లేచి నిలవబడి మాట్లాడవచ్చు.
Secondly,
Yesu
రెండవది,
you can tell the suffering world, the sin-sick world, that there is a living Savior, a delivering Savior, Lokarakshakudu, the true Savior, Jesus Christ.
పాపంతో పడిపోయి చెడిపోయి నశిస్తున్న ఈ లోకానికి యేసుక్రీస్తు ప్రభు నిజమైన రక్షకుడు, నిజమైన రక్షకుడని లోకానికి నువ్వు ప్రకటించవచ్చు, బోధించవచ్చు.
Maybe you might not have known him personally till now.
ఒకవేళ ఇంతవరకు యేసు ప్రభువును నీ స్వంత రక్షకునిగా నీవు ఎరిగి ఉండకపోవచ్చు.
Even as you keep viewing this scene,
ఈ యొక్క దృశ్యాలు మీరు చూస్తుండగానే
would you say, Lord Jesus, I am a sinner?
మీరు చెప్తారా, యేసు ప్రభువా నేను పాపిని అని చెప్తారా?
For my sins you were buried.
నా పాపముల కొరకై మీరు పాతి పెట్టబడ్డారని చెప్తారా?
Lord, you died for the ungodly.
ప్రభువా భక్తిహీనుల కొరకై మీరు చనిపోయారని ఒప్పుకుంటారా?
Would you say, Lord, please save me?
ప్రభువా నన్ను దయచేసి రక్షించుము అని ప్రభు యొద్ద మొరపెడతారా?
The Lord can hear your prayer.
ప్రభు నీ ప్రార్థన ఆలకిస్తాడు.
He is the water of life that can quench your thirst.
ఆయన జీవ జలమైనాడు, నీ యొక్క దాహాన్ని తీర్చగలడు.
If you can really trust Him,
నీవు ఆయన నిజంగా నమ్ముకుంటే
He knows your hunger.
నీ యొక్క ఆకలి ఆయనకు తెలుసు, నీ యొక్క దాహం తెలుసు,
He knows your thirst. He can satisfy you.
నిన్ను తృప్తిపరచగలడు.
Thousands and millions have been satisfied by accepting Christ as their Savior.
వేల కొలది ప్రజలు సహోదరు Bakht Singh గారి యొక్క పరిచర్య ద్వారా యేసు ప్రభువును స్వంత రక్షకునిగా హృదయంలో చేర్చుకున్నారు, తృప్తి పొందినారు.
My friend, what is your goal in life?
స్నేహితుడా, జీవితంలో నీ గురి ఏంటిది?
Is it to live for God?
దేవుని కొరకై జీవించడానికి గురిగా పెట్టుకున్నావా?
What is your message?
నీ యొక్క సందేశం ఏంటిది?
Is it the blood of Jesus Christ cleanseth us from all sin?
యేసు రక్తము ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేయనని సందేశం అందిస్తున్నావా?
That is the greatest message we have to offer to the world.
లోకానికి అందించవలసిన గొప్ప సందేశాల్లో అది ఒక ప్రాముఖ్యమైన సందేశం.
The message of the cross of Christ may seem to be foolishness to the natural man.
క్రీస్తు యొక్క శిలువ సందేశము ఇహ సంబంధమైన మానవునికి అది వెర్రితనంగా ఉండవచ్చు.
Christ may seem to be foolishness to the scientific mind.
శాస్త్రీయ మనసునకు క్రీస్తు వెర్రితనంగా అనుకోవచ్చు వారు.
Man chose the tree of knowledge for his happiness, for his peace, for his prosperity, in the Garden of Eden.
ఏదెను వనములో మానవుడు మంచి చెడ్డల తెలియనిచ్చు వృక్షఫలమునే తన యొక్క సమాధానం కొరకై, తన యొక్క అభివృద్ధి కొరకై ఆయన ఇష్టపడ్డాడు, కోరుకున్నాడు.
My friend, did he inherit all these blessings?
స్నేహితుడా, ఆ మంచి చెడ్డలు తెలియనిచ్చే వృక్షఫలం తినిన తర్వాత వీటన్నిటినీ స్వతంత్రించుకున్నాడా?
How much heartache we find in the world.
ఆ పండు తినిన తర్వాత కూడా ఎంతో హృదయ నొప్పి, ఆయాసం, భారాన్ని మనం ఎదుర్కొంటున్నాం కదా.
Knowledge has only increased our cleverness in committing sin.
జ్ఞానము పాపం చేయడానికి మన కుయుక్తిని పెంచింది.
Earlier, the uneducated man knew how to kill another with a spear.
ఇంతకు మునుపైతే చదువులేని పామరుడు వేరే వ్యక్తిని బళ్ళెంతో చంపాలని మాత్రమే తెలుసు.
One man can kill only one.
ఒక్క మనిషి ఇంకో ఒక్క మనిషిని చంపగలిగేవాడు.
But thanks to science and our scientific discoveries,
కానీ శాస్త్రీయ జ్ఞానము, శాస్త్రీయ పరిశోధనను బట్టి
oh, we can press a button and we can wipe out cities.
ఇప్పుడు మీట నొక్కితే పట్టణాలను భస్మం చేసేయవచ్చు.
The knowledgeable man, the great scientist, his discoveries, they are used for the destruction of man.
మనిషిని యొక్క జ్ఞానము, మనిషిని యొక్క పరిశోధన, వారి యొక్క వేర్వేరు రకములైన ప్రతిఫలములు మానవ వినాశానికి దోహదపడుతున్నాయి.
This brother Bakht Singh,
అయితే ఈ సహోదరుడు Bakth Singh గారు ఆయన చదువుకున్నా కూడా
though educated, he laid his wisdom at the feet of Jesus.
ఆయన జ్ఞానమును యేసు ప్రభు యొక్క పాదముల యొద్ద ఉంచాడు.
He received the true wisdom, the wisdom of God.
నిజమైన జ్ఞానము, దేవుని యొక్క జ్ఞానము, యేసు ప్రభు యొక్క జ్ఞానాన్ని పొందినారు.
God filled him with that wisdom and brought life and hope and health to thousands of people.
దేవుడు Bakth Singh గారికి ఆ జ్ఞానాన్ని ఇచ్చారు, ఆ జ్ఞానంతో నింపినారు. ఆ జ్ఞానంతో వేల కొలది ప్రజలకు నెమ్మదిని, సమాధానమును, పాప క్షమాపణను ప్రకటించారు.
God of Brother Bakht Singh is also God of your life and my life.
Bakht Singh గారి యొక్క దేవుడు నీ జీవితానికి, నా జీవితానికి, మనందరికి కూడా ఆయన దేవుడు అయి ఉన్నాడు, జీవమై ఉన్నాడు.
He is the only hope for our cities, for our towns, for our country, and for our nation and for our world.
ఆ యేసు ప్రభువే మన యొక్క పట్టణాలకు, మన యొక్క వ్యక్తిగత జీవితాలకు, మన గృహములకు, మన యొక్క పట్టణములకు, మన యొక్క దేశమునకు, మన యొక్క లోకమునకు యేసు ప్రభు ఒక్కడే నిరీక్షణ అయి ఉన్నాడు.
You can invest your life in the cause of Christ.
క్రీస్తు యొక్క కారణం కొరకై నీ జీవితాన్ని పెట్టుబడిగా నువ్వు వెచ్చించవచ్చు.
When he came to the Lord's service in 1933 to India,
1933 సంవత్సరమున యేసు ప్రభు యొక్క సేవ కొరకై భారతదేశానికి వచ్చినప్పుడు
the oppositions he faced,
ఆయన ఎదుర్కొన్న ఎదిరింపులు,
the testings and trials that he had to undergo,
ఆయన వెళ్ళవలసిన పరిశోధనలు, పరీక్షలు,
oh, he underwent them gladly for his master's sake.
తన యొక్క యజమానుడు యేసు ప్రభు కొరకై ఎంతో సంతోషంగా ఆనందంతో వాటన్నింటినీ భరిస్తూ వెళ్ళాడు.
Indeed, as the Bible says, all that will live godly in Christ Jesus shall suffer persecution. Yes, Bakht Singh had his share of persecutions.
నిజముగా దేవుని యొక్క వాక్యం బైబిల్ విధంగా సెలవిస్తుంది, క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకనుద్దేశించి వారందరూ హింస పొందుదురు. అవును, సో Bakth Singh గారు దేవుణ్ణి ప్రేమించాడు, క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకడానికి ఇష్టపడ్డాడు కాబట్టి హింసను ఎదుర్కొన్నాడు, సంతోషంగా ఎదుర్కొన్నాడు.
The decision he took to follow Christ was final.
క్రీస్తును వెంబడించడానికి ఆయన చేసిన తీర్మానము అది నిశ్చలమైన నిశ్చయమైన తీర్మానం.
He committed himself totally, unreservedly to his master.
పరిపూర్ణంగా బేషరతుగా తన యొక్క ప్రభువునకు తన యొక్క జీవితాన్ని పరిపూర్ణంగా అప్పగించేశాడు.
He never retreated from the step that he had taken.
ఆయన వేసిన అడుగు నుండి ఏమాత్రము వెనక్కి తగ్గి వెళ్ళిపోలేదు.
Years ago, he heard the voice of God.
సంవత్సరంలో క్రితము దేవుని యొక్క స్వరాన్ని స్పష్టంగా విన్నాడు.
If any man will come after me,
ఎవడైనాను నన్ను వెంబడించేయాలా,
let him take up his cross,
తన యొక్క సిలువనెత్తుకొని
deny himself daily,
తన్ను తాను త్యజించుకొని ప్రతిదినము
and follow me.
నన్ను వెంబడింపవలెను.
He followed Christ, though many times he was a loner.
క్రీస్తును ఒంటరిగా కూడా అనేక సార్లు ఒంటరితనం అనుభవించాడు, అయినా కూడా క్రీస్తును వెంబడించాడు.
Because he followed Christ, thousands were willing to follow him.
క్రీస్తును ఒంటరిగా వెంబడించాడు కాబట్టి ఇప్పుడు వేల కొలది ఆయన వెంబడించగలుగుతున్నారు.
He was not a crowd puller. He never edited his message to please the public.
జనసమూహములను ఎప్పుడు కూడా గుంపులు గుంపులుగా ఆయన వెంబడించాలని ఎప్పుడు ఆశించలేదు. జనసమూహంలో సంతోషం కొరక ఎప్పుడు కూడా వారితో రాజీ పడలేదు.
Even Christian pastors, even preachers were terribly uncomfortable when they sat under his preaching.
క్రైస్తవులు, క్రైస్తవ బోధకులు, క్రైస్తవ పాదిర్లు ఆయన వాక్యాన్ని ప్రకటిస్తూ ఉండగా వారు ఏమాత్రము సుఖంగా వారు ఏమాత్రం ఉండలేకపోయారు.
He taught them the fear of God.
దేవుని యొక్క వాక్యం యొక్క భయాన్ని వారిలో నేర్పించాడు.
Do you see them all kneeling down and praising God?
వారందరినీ మీరు చూడగలుగుతున్నారు, మోకాళ్ళలోని వారు చప్పట్లు కొడుతూ ప్రభువును స్తుతిస్తున్నారు.
This has been one of the salient features in his work.
ఆయన యొక్క పరిచర్యలో ఇది అతి ప్రాముఖ్యమైన విషయం.
Taking the gospel to the streets of India.
సువార్తను భారతదేశం యొక్క పలు ప్రాంతాల్లోకి తీసుకుని వెళ్ళాలి అని నేర్పించాడు.
Many of them are very, very highly placed officials in the society.
వారిలో అనేకులు ఇంకా ప్రభుత్వ రంగంలో వారు పెద్ద పెద్ద ఆఫీసర్లుగా ఉన్నారు.
Daring the warmth of the sun and the dust of the road, they gladly knelt down to worship.
ఎండ తీవ్రంగా ఉన్నా కూడా, రోడ్డు మురికి ఉన్నా కూడా వారు సంతోషంగా మోకాళ్ళ మీద, రోడ్డు మీద వారు మోకాళ్ళని ప్రార్థిస్తున్నారు.
Can you see this whole big solemn company on their knees
ఈ ఈ గొప్ప జనసమూహము తీవ్రంగా గంభీరంగా వారు ప్రభు సన్నిధిలో మోకరించట మీరు చూస్తున్నారా?
Praising God, giving thanks to God,
వారు దేవుని స్తుతిస్తున్నారు, వారు దేవునికి వందనాలు చెల్లిస్తున్నారు.
admitting before the presence of the Lord that they were His creatures,
ప్రభు యొక్క సన్నిధిలో ప్రభువా మేము మీ సృష్టి అయి ఉన్నామని ఒప్పుకుంటూ వస్తున్నారు.
acknowledging His sovereignty.
ఆయన యొక్క సార్వభౌమత్వాన్ని అంగీకరిస్తూ వస్తున్నారు.
My friend, one day the whole world is going to kneel before Him.
స్నేహితుడా, ఒక దినమున సర్వలోకము యేసు నామమున వంగబోతుంది.
The Bible says, every knee shall bow,
దేవుని వాక్యం అంటుంది, ప్రతి మోకాలు యేసు నామమున వంగును,
every tongue shall confess that Jesus Christ is Lord.
ప్రతి నాలుక యేసు ప్రభువని నిశ్చయముగా ఒప్పుకొని తీరుతుంది.
Today in this age,
ఈ యొక్క యుగంలో, ఈ తరములో
Jesus Christ may seem to be a Western God.
యేసుక్రీస్తు ప్రభు ప్రజలకు పాశ్చాత్య దేవుడు అని అనుకుంటూ ఉండవచ్చు,
He may be a despised God.
ఇంకా నిరాకరించబడిన దేవుడు అయి ఉండవచ్చు వారికి,
He may be looked upon as a Christian's God.
క్రైస్తవుల దేవుడని ప్రజలు ఆయన చూస్తూ ఉండవచ్చు.
But my friend, one day he is going to come back with his mighty angels in all his glory,
స్నేహితుడా, ఒక దినమున తన యొక్క భౌతిక బలమైన దూతలతో సర్వ మహిమతో మన ప్రభు రానైనాడు.
in flaming fire, taking vengeance on them who have not obeyed the only gospel of Jesus Christ.
అగ్ని జ్వాలలతో మన ప్రభు ప్రత్యక్షం కానైనాడు.
MBA in international business అన్న కోర్స్ చదివాను.
క్రీస్తు యొక్క సువార్తకు ఎవరైతే విశ్వసించలేదో, అంగీకరించలేదో వారి మీద కాఠిన్యం చూపించడానికి రానై ఉన్నాడు.
చదివిన తర్వాత ఎన్నో దేశాలు నన్ను ప్రభు తిప్పాడు. తిరిగిన అన్ని దేశాల్లో ప్రభువుగా ప్రభు పరిచర్యలో
And on that day,
ఆ దినమున
వాడుకున్నాడు. అంత మాత్రమే కాదు,
every knee shall bow,
ప్రతి మోకాలు వంగుతుంది,
ఈ చెప్పిన తెగలు
every tongue shall confess
ప్రతి నాలుక ఒప్పుకుంటుంది,
ట్రైబల్ మధ్య ప్రభు వాడుకున్నాడు.
that Jesus Christ is Lord.
అన్నిటికంటే ముఖ్యంగా నాకు చూపించిన దర్శనం ముస్లిముల మధ్య నీతో
యేసు ప్రభు అని ఒప్పుకుంటుంది.
But my friend,
వాడుకుంటాను అని చెప్పాడు.
కానీ స్నేహితుడా,
that day it will be too late.
ముస్లిముల మధ్య వాడుకున్నాడు. నేను వెళ్ళినప్పుడు 6 మంది,
ఆ దినము చాలా ఆలస్యమవుతుంది.
There is no place for grace or mercy on that day.
ఒక్క వ్యక్తి ప్రభువుని నమ్ముకోవటానికి 5 ఏండ్లు పట్టింది. ఆ తర్వాత 6 మంది 6 సంవత్సరాలు నాతో వాగ్వివాదం చేస్తూ వచ్చారు.
ఆ దినమున కనికరము కృప కొరకు చోటే ఉండదు.
But today,
నువ్వేంది, నువ్వు కథేంది, నిన్ను
అయితే ఈ దినమున
in this period of grace,
చూసుకుంటామన్నారు.
ఈ యొక్క కృపాయుగములో
ఆర్ఎస్ఎస్ వాళ్ళు, విహెచ్పి వాళ్ళు నాకు email రాసేవాళ్ళు, నువ్వు
when you turn to the Lord,
నీవు ప్రభు వైపుకు తిరుగుతూ ఉంటే
ఏ మార్గం గుండా వెళ్తున్నావో మాకు
the Lord hears you.
ప్రభు నీ ప్రార్థన వెంటనే ఆలకిస్తాడు.
తెలుసు, నువ్వు ఎట్లొస్తావో మాకు తెలుసు, నువ్వు ఎప్పుడు ఇంటికి చేరకుండా ఎప్పుడు సస్తావో కూడా నీకు తెలియకుండా చేస్తాం అని అనేవారు.
Singing and praising the Lord, they continue the procession.
ఇలాంటి పరిస్థితులు. అక్కడ నువ్వు వెళ్ళి సాక్షి జీవితం అనంటే ఏంటి అనంటే, అక్కడ నువ్వు వెళ్ళి క్రైస్తవుడిని అని చెప్పుకుంటే చాలు తన్నుతారు.
ప్రభువును స్తుతిస్తూ, ప్రభువును ఆరాధిస్తూ, పాటలు పాడుతూ వారు ఊరేగింపులో వెళ్తూ ఉన్నారు.
What a long procession.
క్రైస్తవుణ్ణి అని చెప్పుకుంటే చాలు చెప్పుతో కొడతారు.
ఎంత దీర్ఘటి ఊరేగింపు చూడండి.
అలాంటి పరిస్థితులు.
The cross has brought hope to all of them.
కానీ స్టెఫెనును ఆశీర్వదించినట్లుగా, స్టెఫెనుకు వాక్చాతుర్యం ఇచ్చినట్లుగా,
క్రీస్తు యొక్క సిలువ వీరందరికీ కూడా నిరీక్షణ తీసుకుని వచ్చింది.
The tree of foolishness has brought hope to millions willing to believe the word of
స్టెఫెనులో walk ప్రభావం ఇచ్చినట్లుగా, స్టెఫెనును ఏ విధముగా జ్ఞానముతోనూ కృపతోనూ ప్రభువు నింపాడో అలా యవ్వనస్తులను నింపగలడు.
ఈ యొక్క బుద్ధిహీనతని ఈ యొక్క వృక్షము ప్రజలకు వ్యర్థం కలిగించింది, కానీ సిలువ దేవుని నిరీక్షణ కలిగించింది.
మనం ఒక్క విధేయత అన్నటువంటి అడుగు తీస్తే చాలు. నా జీవితం ఆ రోజు పరిశుద్ధాత్ముని యొక్క తాకిడితో మారిపోయింది.
Man fell in the Garden of Eden by choosing the tree of knowledge.
పరిశుద్ధాత్ముడు నా జీవితంలో తెలియని అగ్నిని రగిలింపజేశాడు.
మనుష్యుడు మంచి చెడ్డల తెలియని వృక్షఫలాన్ని ప్రేమించాడు, ప్రేమించి పాపంలో పడిపోయాడు.
పరిశుద్ధాత్ముడు నా జీవితంలో ఇచ్చిన ఛాలెంజెస్ నేను వెళుతూ ఉంటే నాకు అన్ని బెడ్స్ ఆఫ్ రోజెస్ అందరూ వచ్చి కాళ్ళ మీద పడిపోయి పైసలు ఇచ్చేసి ఏమో చేశారు అనుకున్నారా?
But God in His mercy provides the way of escape, the way of salvation through the cross,
కాదు. అడుగడుగు నా challenges, అడుగడుగు నా బలహీనతలు, అడుగడుగు నా తెలియనటువంటి నేను
దేవుడు
the so-called tree of foolishness.
ఎలా చేయాలి ఇప్పుడు అన్నటువంటి పరిస్థితి. కానీ ప్రభువు నమ్మకస్తుడు.
తన కనికరములో ఆయన సిలువ మార్గాన్ని చేశాడు.
ప్రభువు మనల్ని విడిచిపెట్టడు. పిలిచిన పరిశుద్ధాత్ముడు మనల్ని విడిచిపెట్టడు.
ఈ యొక్క సిలువ ప్రజలకు వెర్రితనమైన వృక్షంగా కనిపిస్తుంది, కానీ దీని ద్వారా దేవుడు నిరీక్షణ తీసుకుని వచ్చాడు.
మనల్ని అభిషేకించిన పరిశుద్ధాత్ముడు ఎక్కడెక్కడ నీకు ఏ ఏ పరీక్షలు పెడుతున్నాడో ఆ పరీక్ష ఉత్తీర్ణుడైనటువంటి
Have you believed Lord Jesus as your Savior?
యేసుక్రీస్తు ప్రభువును నీ స్వంత రక్షకునిగా నువ్వు విశ్వసించావా?
మరుక్షణం తన ప్రత్యక్షతనిస్తాడు. ఒకానొక రోజు కృంగిపోయాను, భయంకరంగా కృంగిపోయాను.
In the cross is the only hope for the whole humanity.
ఏం చేయాలి ప్రభువా, ఎలా నాకు డ్రై లైఫ్, మొత్తం ఎడారి అనుభవం, ఏమీ లేదు, ఖాళీ అయిపోయాను, నేను ఏం చేయాలి ఇప్పుడు అంటూ మోటార్ సైకిల్ నడుపుకుంటూ వస్తున్నాను.
ఆ సిలువలోనే సర్వమానవాళికి నిరీక్షణ ఉంది. ఒక్క జన్మం ఎత్తిన వారు రెండు మరణాలను నిశ్చయంగా ఎదుర్కోవాల్సిందే.
ఒక పెద్ద హోర్డింగ్ రాసి ఉంది, advertisement.
They have to meet the physical death,
వారు భౌతిక మరణాన్ని ఎదుర్కోవాలి.
అందులో అంటే ఒక న్యూస్ పేపర్ వాళ్ళ advertisement అనమాట.
and then they have to meet the spiritual death, eternal separation from God.
అందులో ఉంది expand your horizons అని ఇంగ్లీష్లో రాశారు. అంటే నీ సరిహద్దులు విశాలపరచుము అన్నటువంటి మాట.
భౌతిక మరణమే కాదు, ఆత్మీయ మరణము అనగా దేవుని నుండి నిత్యత్వానికి వేరుగా ఉండుట.
ఇది ఎక్కడో విన్నానే అని అనుకున్నాను. న్యూస్ పేపర్ వాడు బైబిల్ చెప్తున్నాడేంటి, అది కూడా మధ్యప్రదేశ్లో, అది కూడా క్రైస్తవులం అంటే
But if you have two births,
కానీ మీకు రెండు జన్మలుంటే,
భయంకరమైనటువంటి వివక్ష. అలాంటి చోట ఇంత పెద్ద హోర్డింగ్ ఎవరు పెట్టారు?
physical birth
ఇంటికి వెళ్ళాను.
భౌతిక జన్మము,
as well as spiritual birth,
ఇంటికెళ్ళి ఎక్కడుంది ఆ వాక్యం అని చూశాను.
ఆత్మీయ జన్మము,
then you have the blessedness of meeting only one death, which is physical.
యబ్బేజు చేసిన ప్రార్థనను ప్రభు చూపించాడు. నా సరిహద్దులను విశాలపరచుము అని ఆయన చేసినటువంటి ప్రార్థన నాలో ఒక అగ్నిని తిరిగి ప్రభు ఇవ్వటానికి ఆ వాక్యం సహాయపడింది.
ఈ రెండు జన్మలు నీవు కలిగి ఉంటే నీకు ధన్యత ఉంటుంది. ఆ ధన్యత ఏంటిదంటే నీవు ఒకే మరణాన్ని ఎదుర్కొంటావు.
నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను అనంటే, పరిశుద్ధాత్ముడు
Those who are born again,
ఎవరైతే తిరిగి జన్మించారు
రియల్, పరిశుద్ధాత్ముడు
they have the hope of eternal life.
వారికి నిత్య జీవం యొక్క నిరీక్షణ అనుగ్రహించబడుతుంది.
నిజమైనటువంటి దేవుడు, పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడగలడు, పరిశుద్ధాత్ముడు మనల్ని తాకగలడు,
There is so much of anxiety as you see this picture, people trying to get into the cemetery.
ఈ యొక్క దృశ్యాన్ని మీరు చూస్తే ప్రజలు ఎంతో కుతూహలంతో, ఎంతో సంతోషంతో లోపలికి వెళ్ళి సహోదరుని భౌతిక కార్యం చూడాలని గుంపులు గుంపులుగా తండోపతండాలుగా లోపలికి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారు.
పరిశుద్ధాత్ముడు మనకు శక్తినివ్వగలడు. కొంతమంది పరిశుద్ధాత్ముని పేరట చేసే గారడీల కోసం మీరు ఆయనను, నిజమైన దేవుణ్ణి మర్చిపోకండి.
ఆ యొక్క జనసమూహాన్ని అదుపులో ఉంచడం చాలా కష్టం అవుతుంది.
కొంతమంది చేసే గారడీల కారణంగా పరిశుద్ధాత్ముడి వెక్కిరింపులకు
వారు
They want to pour their love and affection.
పాలవుతున్నాడు. కానీ నిజానికి ఆయన నీతిని న్యాయమును జరిగించు దేవుని రాజ్య స్థాపనకు నిన్ను వాడుకోగలడు.
ప్రజల యొక్క ప్రేమను, ఆప్యాయతను సహోదరుని మీద కుమ్మరించడానికి గుంపులు గుంపులుగా నెట్టుగానే వస్తూ ఉన్నారు.
ఒకానొక రోజు 2003 నుంచి 2005 ప్రాంతాల్లో
They want at least to have a touch of the coffin.
ఆ యొక్క శవపేటికను కనీసము శవపేటికైనా ముట్టుకోవాలి అని ఎంతో ఆశ వాంఛ వారిలో ఉంది.
రాజస్థాన్ మరియు మధ్యప్రదేశ్ బార్డర్స్ లో కొన్ని ఊర్లు ఉన్నాయి, నీమచ్, మందసోర్ అనే ఊర్లు. ఆ ఊర్లలోకి మమ్మల్ని ప్రభు నడిపించాడు.
Their beloved leader who gave them the truth, who taught them the real Guru, the Lord Jesus Christ.
అక్కడ ఉన్నటువంటి అతి ప్రాముఖ్యమైన సమస్య ఏమిటి అని అంటే, ప్రజలు వాళ్ళ ఇంట్లో ఆడపిల్ల పుడితే చాలా సంతోషిస్తారు, గంతులు వేస్తారు, నాట్యాలు
He has departed from them peacefully.
వారి ప్రియుడైన నాయకుడు యేసుక్రీస్తు ప్రభువుని గురించి బోధించి, నేర్పించి, సత్యాన్ని నేర్పించిన ఆ దైవజనుడు వారిని విడిచిపెట్టి చిరాగృహానికి వెళ్ళిపోయాడు.
చేస్తారు. ఎందుకబ్బా అని అనుకుంటే, దేవి పుట్టింది మా ఇంట్లో, దేవి పుట్టింది అని అంటారు. ఏంటి ఇంతకు దేవి పుట్టింది అంటున్నారు, ఇంతకు మంచి సంస్కృతి ఎక్కడి నుంచి వచ్చింది వీళ్ళకి మన దేశంలో అని అనుకున్నాం.
This is the scene outside the cemetery.
కానీ నిజమేంట్రా అని చూస్తే, ఆ అమ్మాయి 12 ఏళ్ళు వచ్చిన తరువాత, మొట్టమొదటిసారి పుష్పవతి అయిన తరువాత వాళ్ళ సొంత నాన్న, వాళ్ళ
సమాధుల తోట వెలుపల దృశ్యాన్ని మీరు చూస్తున్నారు కదా.
Every possible inch of space was used in order to have a glimpse of what is happening inside the cemetery.
సొంత అన్నా పోయి వీళ్ళ మధ్యలో పింపులుగా పనిచేసి, అంటే బడవలుగా పనిచేసి ప్రజలను, కస్టమర్లను పట్టుకొస్తారు ఈ అమ్మాయికి.
వీలైనంత మట్టుకు సమాధుల లో భూస్థాపన కార్యక్రమం ఏమేమి జరుగుతుందో దాన్ని చూడడానికి వీలైనంత మట్టుకు ప్రతి చోట నుండి ప్రజలు చూడడానికి జనాన్ని ప్రయత్నిస్తున్నారు.
ఇది సంస్కృతి, ఈ విష సంస్కృతి ఏంటి? ఈ విష సంస్కృతి అని అంటే, నువ్వు ఈ కులంలో పుట్టావు, నీ పనే నీ ఒళ్ళు అమ్ముకోవటం, 12 ఏళ్ళు దాటంగానే నీ ఒళ్ళు అమ్ముకొని తీరాలి అని చెప్పి నేర్పించినటువంటి సంస్కృతి.
As the body is being brought, శవపేటికను, భౌతిక కాయాన్ని లోపలికి తీసుకుని వస్తుండగా.
ఆ సంస్కృతిలో మేము అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ అధికారుల దగ్గరికి వెళ్ళాం కొంతమందిని కలిసి, అయ్యా మరి ఇలాంటి బాచడా మరియు బేడియా అనే సమాజాలు ఉన్నాయి, వారి మధ్య వెలుగు లేదు, వారి మధ్య విద్య లేదు, వారి మధ్య పడుపు వృత్తి ఉంది, తెలియనటువంటి రోగాలు, సెక్షువల్లీ ట్రాన్స్మిటింగ్ డిసీజెస్ ఎన్నో వస్తున్నాయి, ఎలా చేయాలయ్యా అని అంటే ఆయన అంటాడు, అది వారి కర్మ. ఏంటది? కర్మ. నీకెందుకయ్యా, ఏ దేశం నుంచి వచ్చావు నువ్వు, ఏ రాష్ట్రం నుంచి వచ్చావు నువ్వు, వాళ్ళకు నిధులు మేమెందుకు ఇవ్వాలి, అది వాళ్ళ వృత్తయ్యా, వాళ్ళు సంపాదించి ట్యాక్సులు కడతారు మాకు అంటాడు. ప్రభువా ఏం చేయాలి? పరిశుద్ధాత్ముని శక్తి, పరిశుద్ధాత్ముని బలం ప్రభుత్వాలతో కూడా మాట్లాడటానికి మనకు శక్తినిస్తుంది. ఆ 2003లో చూసినటువంటి ఆ సన్నివేశం మా మనసులో నిండిపోయింది. మేమందరం కలిసి ఒక ప్రణాళిక తీసుకొని వచ్చాం. ఈరోజు 2019కి వేలకు పైగా ఆ బాంచడా సమాజానికి చెందిన వారు, చదువుకున్న వారు ఉన్నారు. వేలకు పైగా పడుపు వృత్తిని వదిలేసిన వారు. వారి మధ్యలో స్కూళ్ళు స్థాపించాం, వారి మధ్యలో ఆలయాలు స్థాపించాం, వారికి పరిశుద్ధాత్మ దేవుణ్ణి పరిచయం చేశాం. పరిశుద్ధాత్మ దేవుడు కొంతమందికైతే వారిలో ఉన్న భయంకరమైన రోగాలు, నువ్వు సస్తావు, నువ్వు బ్రతకవు అని డాక్టర్లు చెప్తే చెయ్యి వేసి ప్రార్థన చేస్తే ప్రభు వారిని లేపాడు. స్త్రీలు, చిన్నపిల్లలు వెళ్ళి ప్రార్థన చేస్తే వారికి స్వస్థత. ఇలాంటివి ఎన్నో కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు బోర్డు పెట్టుకొని అమ్ముకోవాల్సిన అవసరత లేకుండా చేయగలిగినటువంటి గొప్ప దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు. ఆయన మూడు రకాలుగా ప్రభు అయిన యేసు క్రీస్తుకు మరి అపవాది చేసినటువంటి పరీక్షలో గెలవటానికి అధికారం, లేకపోతే గెలవటానికి సామర్థ్యాన్ని ఇచ్చాడు. మొట్టమొదటిది వాక్యపరమైనటువంటి ఆన్సర్ ఏమిటి అని అంటే, నీకున్న ఆధారం. నీకున్న ఆధారం ఏంటి? నాకున్న ఆధారం భోజనం. నీకున్న ఆధారం ఏంటి? భౌతికపరమైనటువంటి ఆశీర్వాదం. భౌతికంగా నీకు రొట్టెలిస్తాను, భౌతికంగా నీకు ఇల్లిస్తాను, భౌతికంగా నీకు కావలసిన ప్రతి అక్కర తీరుస్తాను, నీ అక్కర్లన్నీ తీర్చడానికి నేను ఆధారంగా ఉంటాను, నువ్వు వస్తావా అని యేసుక్రీస్తు ప్రభువును శోధిస్తే ప్రభువు పరిశుద్ధాత్ముని శక్తి, పరిశుద్ధాత్ముని తోడు కారణంగా ఆయన అంటాడు, నా ఆధారం దేవుడు మాత్రమే, నీ రొట్టెలతో నేను బ్రతకను, దేవుని నోట నుంచి వెలువడే ప్రతి వాక్యము చేత నేను బ్రతుకుతాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. I will defeat you with the power of the Holy Spirit. I will defeat you with the power of the word of God. దేవుని యొక్క వాక్యపు శక్తి చేత, దేవుని యొక్క పరిశుద్ధాత్ముని శక్తి చేత నీ ఆధారాన్ని నేను తీసి పారేస్తాను, ఎందుకంటే నా ఆధారం దేవుడు అని చెప్పాడు. రెండవ పరీక్ష యేసు ప్రభువుకు పెట్టినది ఏమిటి అని అంటే ఆరాధన అన్నటువంటి పరీక్ష.
ఆరాధన అన్నటువంటి పరీక్షను కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు అనంటే అంకిత భావం ఎవరికి చూపిస్తావు నువ్వు, నాకు మొక్కు చాలు అని అన్నాడు. ప్రభు అంటాడు, నా అంకిత భావం నా తండ్రి అయినటువంటి దేవునికి మాత్రమే నేను ఇస్తాను, నేను ఆయనకు మాత్రమే ఇస్తాను, నేను ఆయన మాత్రమే అనుసరిస్తాను. దేవుని వాక్యపు శక్తి, పరిశుద్ధాత్ముని యొక్క శక్తి అపవాదిని ఓడగొట్టింది. ఆయనకిచ్చినటువంటి మూడవ పరీక్ష ఏమిటి అని అంటే అధికారం. నీకు నేను అధికారం ఇస్తాను, ఇదిగో చూడు, సర్వ ప్రపంచము నా దగ్గరే ఉంది, ఈ ప్రపంచం పైన నేనే అధికారిని, నీకు ఈ అధికారం ఇచ్చేస్తాను, నువ్వు నా దగ్గరికి రా. నిన్న మనం చూసాం, మనం పోగొట్టుకున్న అధికారాన్ని తిరిగి సంపాదించటానికి మనము పాపం అనేటటువంటి ఊబిలో పడిపోయి ఉన్నాం కనుక మన యేసు క్రీస్తు యొక్క లేకపోతే దేవుని యొక్క స్వరూపమును, దేవుని యొక్క పోలికను కుంటుపడిందిగా మారిపోయింది కనుక, స్వభావ సిద్ధముగా మనం పాపులమైపోయాం కనుక, స్వభావ సిద్ధంగా మన అంకిత భావం సాతాను వైపుకు, సాతాను రాజ్యం వైపుకు ఉంది కనుక మనం ఆధారము వాడే అనుకుంటాం, మన ఆరాధన వాడికే ఇస్తాం, అలాగే మన అంకిత భావము వాడికే, అలాగే మన అధికారము కూడా వాడికే ఇచ్చేసాం. ప్రభు అంటాడు, అవసరం లేదు, అవసరం లేదు నువ్విచ్చే అధికారం నాకు, నువ్వు నీ దేవుడైనటువంటి యెహోవాను శోధింపటానికి నీకు ఎంత ధైర్యం అని అంటాడు. అధికారం నాది, నేను అధికారం తిరిగి తీసుకోవటానికే వచ్చాను, నేను నా రాజ్యమును స్థాపించటానికే వచ్చాను. నువ్వు అనుకుంటున్నావు ఈ రాజ్యములన్నీ నీవని, నువ్వు అనుకుంటున్నావు ఈ రాజ్యముల పైన నాకు అధికారం ఉందని, కానీ ఈ రాజ్యముల పైన నీకు ఎవరైతే అధికారం ఇచ్చారో నా పిల్లలు, నా అనుయాయులు, వారిని నేను సాక్షులుగా నిలబెట్టబోతున్నాను, వారికి నేను సంచకరువుగా పరిశుద్ధాత్మనిచ్చి వెళ్ళబోతున్నాను. నాకు తోడుగా ఉండి నిన్ను ఓడించటానికి అవసరమైనటువంటి పరిశుద్ధాత్ముడు నేను వారికిచ్చిపోతాను. నీవు నీ దేవుడైనటువంటి యెహోవాను శోధించటానికి నీకు అర్హత లేదు అని కొట్టి పారేశాడు. ఇది దేవుని రాజ్య సువార్త. దేవుని రాజ్య సువార్త. ఈరోజు ప్రకటించబడుతున్నట్లుగా వేరొక యేసు కాదు, ఈరోజు ప్రకటింపబడుతున్నట్లుగా వేరొక ఆత్మ కాదు, ఈరోజు ప్రకటింపబడుతున్నట్లుగా వేరొక సువార్త కాదు. మనము నమ్మే